Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel. మీ జన్మరాశి ప్రకారంగా ఏలినాటి శని, అష్టమ శని వస్తే ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉంటవి, వ్యవహారిక నామం ప్రకారంగా వస్తే ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉంటవి అంటే, ఫలానా రమేషు అతని పేరు, మరి అతని యొక్క జన్మజాతకం ప్రకారంగా మేషరాశి అయితే మరి మేషరాశికి సంబంధించినటువంటి ఫలితాలు ఉంటాయా, మరి రమేష్ అనేటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి పేరు రీత్యా ఉండేటువంటివి ఉంటావా, ఏ రకంగా ఉంటుంది అనేటువంటిది తప్పకుండా తెలుసుకోవాలి. ఎందుకంటే నాది జాతకం ప్రకారంగా మేషరాశి అనుకుందాం, లేదా వృషభ రాశి అనుకుందాం. మీ వ్యవహారిక నామం వేరైతే మీకు జరిగేటువంటి మైనస్లు ప్లస్లు ఏమిటి? అదేవిధంగా ఏడవ తారీఖు రాబోయే రాహుగ్రస్త చంద్రగ్రహణము తొమ్మిది యాభై ఆరు పిఎంకు మొదలైనటువంటి ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణము ఏడవ తారీఖు, మరి ఎనిమిదవ తారీఖు ఒకటి ఇరవై ఆరు వరకు కలదు. మధ్యలో పదకొండు ముప్పై తొమ్మిది పదకొండు నలభై మధ్యకాలంగా ఉంటుంది. మరి ఏ రాశుల వారు ఈ గ్రహణాన్ని వీక్షిస్తే విశేషమైన ఫలితం ఉంటుంది? ఎందుకంటే ఆ రోజు పౌర్ణమి ఏడవ తారీఖు. మరి ఇట్టి రోజు మనము ఎవరైతే ఈ చంద్రగ్రహాన్ని వీక్షించడం ద్వారా అమ్మవారికి సంబంధించినటువంటి పూర్తి ఫలితము కానీ పూర్తి అనుగ్రహము ఏ రాశుల వారికి కలదు అనేటువంటి ఆసక్తికరమైనటువంటి విషయాలకై తప్పకుండా ఈ వీడియో పూర్తి వరకు చూసే ప్రయత్నం చేయండి. కన్యా రాశి వారికి ఈ యొక్క రాహుగ్రస్త చంద్రగ్రహణము సెప్టెంబర్ ఏడవ తారీఖు ఉదయం నుండి రాత్రి ఏడు ఏడున్నర ప్రాంతం వరకు మీరు ఎలాంటి ఆహారాలైనా కూడా తీసుకోండి. ఆరు ఆరున్నర సుమారుగా ఒక గ్రహణానికి ఒక రెండు రెండున్నర గంటలు మూడు గంటల ముందు. ఇక మరొక విషయము, గర్భిణీ స్త్రీలు మీరు ఎలాంటి ఆందోళన పడాల్సినటువంటి అవసరం లేదు. మీరు చక్కగా ఎనిమిది ఎనిమిదిన్నర వరకు భుజించే ప్రయత్నం చేయండి, ఎనిమిది అయినా పర్వాలేదు. ఇక ఈ తొమ్మిది యాభై ఆరు నుండి ఒకటి ఇరవై ఆరు వరకు కూడా మీరు బయటికి వెళ్లకుండా ఇంట్లోనే ఉండండి. ఆ రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేటువంటిది మీ శరీరంపై పడకుండా ఉంటే చాలు. ఇటు తిరగద్దు, అటు తిరగద్దు, క్రాస్గా పడుకోవద్దు, స్ట్రేట్గానే పడుకోవాలి, అలాంటిది ఏది అవసరం లేదు. ఇది గమనించుకోండి. ఇక అదేవిధంగా ఎవరైతే ఈ కన్యారాశి వారు ఉన్నారో గడిచిన రోజులు కొంత ఇబ్బందికరంగానే ఉన్నవి. కొంత మీరు నెగిటివ్ అయ్యేటువంటి సందర్భాలు ఉన్నవి. గత ఎనిమిది నెలల నుండి మీరు అంటే మంచి పేరు ప్రఖ్యాతలు ఉన్నప్పటికీ కూడా మీపై బట్టగాల్చి మీ మీద వేసేటువంటి వారు తయారవుతున్నారు. జాగ్రత్త. అదేవిధంగా విపరీతమైనటువంటి ప్రయాణాలు, అనుకోని ప్రయాణాలు, ఆకస్మిక ప్రయాణాలు, మీ ఇంట్లో మీ బంధువులలో ఎవరిదైనా ఒకరిది మరణ వార్త అనేటువంటిది వినడము ఇట్టి ఈ రోజు వరకు జరుగుతూ ఉన్నది అని చెప్పడం జరుగుతున్నది. సో అదేవిధంగా ఎవరైతే కన్యారాశి వారు ఉన్నారో ఈ పా పి పు అక్షరాలతో ఉండేటువంటి వారు జాగ్రత్తగా ఉండండి. తండ్రి లేని సంబంధాలు వచ్చేటువంటి పరిస్థితి కలదు. అదేవిధంగా ఏమైనా సంబంధాలు దగ్గర దాకా వచ్చి మిస్ అయిపోయేటువంటి పరిస్థితులు ఉంటవి. ఆందోళన చెందవద్దు. తప్పకుండా రెండు వేల ఇరవై ఐదు అక్టోబరు నవంబర్లో తప్పకుండా ఏదన్నా ఒకటి మంచి సంబంధం సెట్ అవుతుంది. అదేవిధంగా కన్యారాశి వారికి మరి రాహుగ్రస్త చంద్రగ్రహణము ఆరో భావంలో ఏర్పడుతుంది కనుక వీరికి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే కనబడుతూ ఉన్నవి. అద్భుతమైన ఫలితాలతో పాటు వీరి ఇంట్లో వీరి భర్తకు కానీ భార్యకు కానీ ఆరోగ్య సమస్యలు వచ్చే పరిస్థితి కలదు. ఇది గమనించుకోండి. అదేవిధంగా వీరి ఇంట్లో వీరి భర్తకు ఎక్కడి నుండైనా డబ్బులు ఉన్నవి వచ్చేటి అనుకుంటే తప్పకుండా వచ్చేస్తవి. ఇట్టి రాహుగ్రస్త చంద్రగ్రహణం తర్వాత పదకొండు నుండి ఇరవై ఒక్క రోజులలో డబ్బులు వచ్చేస్తున్నవి. ఎవరైతే మీకు ఇవ్వాలో వారు మీకు ఇచ్చేస్తారు. కన్యా లగ్నము, కన్యా రాశి వారికి, స్త్రీలకైనా పురుషులకైనా. ఇక అదేవిధంగా ఇట్టి కన్యా రాశి వారికి కొంతమేర అద్భుతమైనటువంటి ధనాదాయం కనబడుతుంది. దీంతో పాటుగా స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, అదేవిధంగా ఉద్యోగానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కొంతమేర వీరిని ఇబ్బంది కర ఇబ్బంది పెట్టేటువంటి సందర్భాలు అయితే ఉన్నవి. ఎందుకంటే బట్టగాల్చి మీద వేస్తున్నారని చెప్పా కదా, అది పనిచేసే చోట మీ స్పీడ్నెస్కి కానీ, మీ ఉత్సాహానికి కానీ, మీ నిజాయితీకి కానీ, మీరు చకచకా చేసుకునేటువంటి పనులపై ఓర్వలేక ఈ చుట్టూ ఉండేటువంటి వారు మిమ్మల్ని చెడుగా చిత్రీకరిస్తున్నారు. తప్పకుండా కన్యారాశి వారు వీరు పడుకునేటువంటి సందర్భంలో ఒక ఎనిమిది మిరియాలను తీసుకొని అందులో ఒక మూడు లవంగాలను కలిపి మొత్తము కూడా బర్న్ చేయండి. బర్న్ చేసి ఆ వచ్చినటువంటి ఆ బ్లాక్ కలర్లో ఉండేటువంటి దాన్ని బొట్టుగా పెట్టుకొని పడుకోవాలి. ఇది బాగా గమనించుకోండి. ఇక అదేవిధంగా కొంత కోర్టు రిలేటెడ్ సమస్యల నుండి మీకు బాగుండేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా కొంత ధనధాన్య ప్రాప్తి ఉంది ఇంట్లో. అది మీ భర్తకా భార్యకా అనేటువంటిది అది మీరు ఆలోచించుకొని కన్యారాశి ఎవరిది. సో కొంత కీర్తి, అలంకార ప్రాప్తి, సభా గౌరవము. ఎవరైతే క్రీడారంగంలో ఉన్నారో, ఎలాంటి టీవీ షోలలో ఉన్నారో వారికి ఒక అవార్డు లేదా రివార్డు వచ్చే పరిస్థితి ఉంది. ఇక కొంత ఎవరైతే ఈ పి అక్షరంతో ఉండేటువంటి వారి నుండి కొంత గొడవలు కానీ, కొంత యుద్ధానికి సంబంధించినటువంటి విషయాలు కానీ, అంటే యుద్ధ ప్రభావం, గొడవలు తరచు, కొంత నష్టము, అంటే ఉదాహరణ పాకిస్తాన్ అనుకోండి, ఇట్టి దేశంలో నష్టము, మొన్న వరదలు కానీ ఇట్టి సందర్భాలు ఉన్నటువంటివి. సో ఎవరైతే సేవా భావముతో తిరుపతికి వెళ్ళి సేవ చేసుకోవాలి అని ఎదురు చూస్తుంటారో వారికి సేవ కన్ఫామ్ అవ్వడము, సేవ చేసుకోవడము, ఎక్కడైనా గుళ్ళో కానీ సేవ చేసుకోవాలి అని అనుకునేటువంటి వారికి కూడా ఇలాంటి అవకాశాలు ఇప్పుడు వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నవి. ఇక అదేవిధంగా మరొక విషయం ఏమిటయ్యా అంటే విపరీతమైనటువంటి ఒక భయాందోళన ఉండబోతున్నది. సో జాగ్రత్త. ఇంకా ఏమైనా మీ పర్సనల్ విషయాలు కానీ లేదా ఉద్యోగము, ఇంకా అంటే ఎవరిది వారికి ఒక పర్సనల్ బర్త్ చార్ట్ అనేటువంటిది ఉంటుంది. సో దాన్ని బేస్ చేసుకొని వారి యొక్క జాతకంలో ఏం నడుస్తుంది అనేటువంటిది మనం తెలుసుకోవచ్చు. మరి ఇట్టి విషయాలకై ఇంకా ఆసక్తికరమైన విషయాలకై సంప్రదించండి కింద కనబడేటువంటి నెంబర్ను. అదేవిధంగా ఏడవ తారీఖు కాశీ క్షేత్రములో రాహుగ్రస్త చంద్రగ్రహణము ఉన్నందున ఆ రోజు నాడు నదీ తీరములో విశేషంగా జపాలు హోమాలు నిర్వహించేటువంటి పరిస్థితి కలదు. మరి ఇట్టి హోమాలలో జప జపాలల్లో మీ గోత్రనామాలకై కింద కనబడేటువంటి నెంబర్లో మీరు కన్సల్ట్ అయ్యి మీ గోత్రనామాలను పంపించండి. All the best.